ఇది Praja Chaitanyam. 114 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వస్తున్నట్లు Q Mega and Amaze Political Solutions అనే సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ అయితే ఇచ్చింది. వీళ్ళ ఎగ్జిట్ పోల్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈ ఎగ్జిట్ పోల్ ఇచ్చింది Q Mega and Amaze Political Solutions అనే ఒక సంస్థ. వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిలీజ్ చేశారు ఏపీ ఎన్నికలకు సంబంధించి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 114 సీట్లు వస్తాయి, 114 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జేఎస్పీ 38 సీట్లు వస్తాయి కూటమి పార్టీలకి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా 23 సీట్లలో టఫ్ ఉండబోతుందని వీళ్ళు చెప్తున్నారు. మొత్తం 175 సీట్లు. సో 114 ప్లస్ 23 టఫ్లో 10 స్థానాలు 114లో మనం వేసుకున్న 124 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. 23 స్థానాల్లో 10 టఫ్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేటాయించిన 124 స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. ఇంకా జనసేన, కూటమి, బీజేపీ, టీడీపీ వీళ్ళకి సంబంధించి వీళ్ళకి 38, 13, 51 స్థానాలు వస్తాయి వీళ్ళకి. సో అయినా సరే వీళ్ళు మళ్ళీ ప్రతిపక్షానికే పరిమితం కాబోతున్నారు. 124 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు చెప్పే లెక్క ప్రకారం 114 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇంకా ఎంపీ విషయానికి వస్తే ఎంపీ 21 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తాయి, 21 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తాయి, 3 స్థానాలు కూటమికి వస్తాయి, ఒక స్థానంలో మాత్రం టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా 25 ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి. ఇది ఈ సంస్థ చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 114, కూటమి పార్టీలకి 38 వస్తాయి, 23 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుంది అని వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నియోజకవర్గాల వైజ్గా మనం చూద్దాం. ఆయా నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఇక్కడ గెలుపోటములు ఏ పార్టీకి ఉండబోతున్నాయో వీళ్ళు చెప్తున్న పరిస్థితి. వీళ్ళు కొత్త జిల్లాల ప్రాతిపదికన తీసుకున్నారు. క్యూ మెగా సర్వే సంస్థ వాళ్ళు అందిస్తున్న ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఉందో చూద్దాం. వీళ్ళు నూతన జిల్లాల ఆధారంగా వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా కొత్త అనంతపురం జిల్లా, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 స్థానాల్లో గెలుస్తుంది. అది కళ్యాణదుర్గ్, సింగనమల, అనంతపూర్ అర్బన్, గుంతకల్లు, రాప్తాడు, తాడిపత్రి స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. జనసేన కూటమి ఒక స్థానంలో గెలుస్తుంది, అది ఉరవకొండగా చెప్తున్నారు. టఫ్ ఫైట్ ఒక స్థానంలో ఉంది, అది రాయదుర్గ్ అని వీళ్ళు చెప్తున్నారు. అనంతపురం ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు.
సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లాలో ధర్మవరం, పుట్టపర్తి, కదిరి, మడకశిర నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 స్థానాల్లో గెలుస్తుంది. పెనుకొండలో కూటమి పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా హిందూపూర్లో మాత్రం టఫ్ ఫైట్ ఉంది. అక్కడ బాలకృష్ణ గెలవడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. హిందూపురం ఎంపీ స్థానానికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని చెప్పి ఈ రిపోర్ట్ మనకు చెప్తుంది. చిత్తూరు జిల్లా నగరిలో టఫ్ ఫైట్ కనిపిస్తుంది. అలాగే పలమనేరులో కూడా టఫ్ ఫైట్ కనిపిస్తుంది. కుప్పంలో అక్కడ టీడీపీ గెలవబోతుంది, చంద్రబాబు నాయుడు గెలుస్తున్నారు. చిత్తూరు, పూతలపట్టు, పుంగనూరు, గంగాధర నెల్లూరులో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చిత్తూరు ఎంపీ స్థానం వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వీళ్ళిచ్చారు. నెక్స్ట్ శ్రీ బాలాజీ జిల్లా. శ్రీ బాలాజీ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, తిరుపతి, చంద్రగిరి, సత్యవేడు జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 స్థానాల్లో గెలుస్తుంది. ఇక్కడ కూటమి ఎక్కడ కూడా గెలవడం లేదు. టఫ్ ఫైట్ మాత్రం ఒక స్థానంలో ఉంది, అది శ్రీకాళహస్తిలో కనిపిస్తుంది మనకి. ఇక్కడ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు. అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లాలో 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబాలపల్లె, మదనపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 5 స్థానాల్లో గెలుస్తుంది. పీలేరులో మాత్రం టఫ్ ఫైట్ కంటిన్యూ అవుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రాజంపేట ఎంపీ నియోజకవర్గం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇక్కడ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుంచి, బయట ఆయన గెలవడానికి ఛాన్సెస్ లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని ఇక్కడ మనకి ఈ రిపోర్ట్ వాళ్ళు చెప్తున్నారు. కడప జిల్లా. కడప జిల్లాకు సంబంధించి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కమలాపురం, కడప, జమ్మలమడుగు, పులివెందుల, మైదుకూరు, బద్వేల్ ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మాత్రం అక్కడ కూటమి గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు. కడప ఎంపీ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. కర్నూలు జిల్లా పాణ్యం, కోడుమూరు, ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ 8 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఒక నియోజకవర్గంలో, అది కూడా కర్నూలులో మాత్రం టైట్ ఫైట్ ఉన్నట్లు వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కర్నూలు ఎంపీ స్థానం వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లాలో 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. నంద్యాల, ఆళ్ళగడ్డ, డోన్, శ్రీశైలం, నందికొట్కూరు ఈ 5 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బనగానపల్లిలో మాత్రం కూటమి గెలవడానికి ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అలాగే నంద్యాల ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కొవ్వూరు, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, కందుకూరు ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇంకో నియోజకవర్గంలో నెల్లూరు సిటీలో కూటమి పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎంపీ నెల్లూరుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి, ఒంగోలు, కొండాపి, మార్కాపురం, గిద్దలూరు ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇంకా కూటమి ఎక్కడ కూడా గెలవడం లేదు. సంతనూతలపాడులో మాత్రం టఫ్ ఫైట్ కంటిన్యూ అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఎంపీ ఒంగోలు విషయానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని చెప్తున్నారు. బాపట్ల జిల్లా ఉన్న 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బాపట్ల, చీరాల నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. రేపల్లె, పర్చూరు, అద్దంకి నియోజకవర్గాల్లో కూటమి పార్టీ గెలవబోతుంది. ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉంది, అది వేమూరుగా వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎంపీ వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. బాపట్ల ఎంపీ స్థానం తెలుగుదేశం గెలుస్తుందని చెప్తున్నారు. పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లాకు సంబంధించేసి మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. సత్తెనపల్లి, చిలకలూరుపేట కూటమి పార్టీలు గెలవబోతుంది 2 స్థానాల్లో. అలాగే పెదకూరపాడు, నర్సరావుపేట, గురజాల, మాచర్ల ఈ 4 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉంది, అది వినుకొండగా వీళ్ళు చెప్తున్నారు. నర్సరావుపేట ఎంపీ స్థానానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని వీళ్ళు చెప్తున్నారు. గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాకు సంబంధించి మొత్తం అక్కడ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో కూటమి పార్టీ గెలుస్తుంది. 4 స్థానాల్లో కూటమి పార్టీ గెలుస్తుంది. మిగిలిన 3 స్థానాలు అంటే గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, తెనాలి నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ ఎంపీ సీట్ వచ్చేసి గుంటూరులో ఆ తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అవి తిరువూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్గా వీళ్ళు చెప్పారు. అదేవిధంగా తెలుగుదేశం అంటే కూటమి ఒకచోట గెలుస్తుంది, అది మైలవరంగా వీళ్ళు చెప్తున్నారు. 3 స్థానాల్లో మాత్రం ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తుంది ఎన్టీఆర్ జిల్లాలో. విజయవాడ సెంట్రల్లో టఫ్ ఫైట్ ఉంది, నందిగామలో టఫ్ ఫైట్ ఉంది, జగ్గయ్యపేటలో కూడా టఫ్ ఫైట్ కనిపిస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. విజయవాడ ఎంపీ విషయానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 4 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అవి గుడివాడ, పెడన, పామర్రు, అవనిగడ్డ నియోజకవర్గాలుగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. 2 చోట్ల కూటమి గెలవబోతుంది, అది పెనమలూరు, గన్నవరం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఒక స్థానంలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది, అది మచిలీపట్నంగా వీళ్ళు చెప్తున్నారు. ఎంపీ విషయానికి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత ఏలూరు సంబంధించి ఏలూరులో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7కి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, క్లీన్ స్వీప్ చేయబోతుందని రిపోర్ట్ ఇచ్చారు. కైకలూరు, నూజివీడు, పోలవరం, దెందులూరు, చింతలపూడి, ఏలూరు, ఉంగుటూరు. ఎంపీ విషయానికి వచ్చేసి ఏలూరు ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. వెస్ట్ గోదావరి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, 7ంటిలో ఒక స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, అది ఉండిగా ఇచ్చారు. 3 స్థానాల్లో బీజేపీ గెలుస్తుంది, పాలకొల్లు, నరసాపురం, తాడేపల్లిగూడెంగా వీళ్ళు చెప్పారు. మరో 3 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంది, ఆచంట, భీమవరం, తణుకు ఈ నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. నర్సాపురం ఎంపీ నియోజకవర్గంకి వచ్చేసి అక్కడ ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఈస్ట్ గోదావరిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనపర్తి, రాజానగరం, రాజమండ్రి సిటీ, కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు ఈ నియోజకవర్గాలు, ఈ 6 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీజేపీ, టీడీపీ, జనసేన అంటే కూటమి ఒక స్థానంలో గెలుస్తుంది, అది రాజమండ్రి రూరల్గా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎంపీ స్థానం వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే రాజమండ్రి ఎంపీ స్థానం. ఇక్కడ పురంధేశ్వరి బీజేపీ నుంచి పోటీలో ఉన్నారు, ఆమె ఓడిపోబోతున్నారు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కోనసీమ జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 స్థానాల్లో గెలుస్తుంది. అవి రామచంద్రాపురం, మండపేట, పి గన్నవరంగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. 2 స్థానాల్లో కూటమి గెలుస్తుంది, అది కొత్తపేట, ముమ్మిడివరంగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మరో 2 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుంది, అది అమలాపురం, రాజోల్ నియోజకవర్గాలుగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అమలాపురం పార్లమెంటు స్థానానికి సంబంధించి టీడీపీ గెలవబోతుంది, బట్ కొంచెం టఫ్ ఫైట్ ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. టఫ్ ఫైట్ తర్వాత టీడీపీ గెలవడానికి అక్కడ ఛాన్స్ ఉంది అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కాకినాడ జిల్లా 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2 అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. తుని, కాకినాడ సిటీ వైసీపీ గెలిస్తే జగ్గంపేట, పెద్దాపురంలో కూటమి గెలుస్తుంది. మరో మిగిలిన 3 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంది, అవి కాకినాడ రూరల్, పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గెలవడానికి ఛాన్స్ లేదు, అక్కడ కూడా టఫ్ ఫైట్, చాలా టఫ్ ఫైట్ ఉంది అని చెప్తున్నారు. ప్రత్తిపాడులో కూడా టఫ్ ఫైట్ ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కాకినాడ ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని రిపోర్ట్ ఇచ్చారు.
అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి, నర్సీపట్నం ఈ 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి గెలుస్తుంది. పాయకరావుపేట, మాడుగుల నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉంది, అది చోడవరంగా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ అనకాపల్లి ఎంపీగా టీడీపీ గెలవబోతుంది అని చెప్తున్నారు. అనకాపల్లి ఎంపీగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. విశాఖపట్నం జిల్లా 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విశాఖపట్నం జిల్లాకు సంబంధించి Visakhapatnam north, Visakhapatnam south, Visakhapatnam west ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. భీమిలి, విశాఖపట్నం ఈస్ట్, గాజువాక నియోజకవర్గాల్లో కూటమి పార్టీలు గెలవబోతున్నాయని చెప్తున్నారు. విశాఖపట్నం ఎంపీ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గెలుస్తున్నారని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇక విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ మనకి చీపురుపల్లి, విజయనగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, గజపతి నగరం ఈ 4-5 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా బొబ్బిలి స్థానంలో కూటమి పార్టీ గెలవబోతుంది. రాజాంలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. విజయనగరం ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారని రిపోర్ట్ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇచ్చాపురం, పలాస, శ్రీకాకుళం, పాతపట్నం, నరసన్నపేట ఈ 5 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఆమదాల వలస, టెక్కలి నియోజకవర్గాల్లో మాత్రం ఇక్కడ కూటమి పార్టీ గెలవబోతుంది. శ్రీకాకుళం ఎంపీ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడిపోబోతున్నారు, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా, అల్లూరి సీతారామ జిల్లాకు వచ్చేసి పాడేరు, అరకు వ్యాలీ, రంపచోడవరం ఈ 3 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అలాగే మన్యం, పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాం ఈ 4 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు. అరకు ఎంపీ స్థానం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారని రిపోర్ట్ ఇచ్చారు. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 114 స్థానాల్లో గెలుస్తుంది. కూటమి 38 స్థానాల్లో గెలుస్తుంది. టఫ్ ఫైట్ మాత్రం 23 స్థానాల్లో ఉంటుంది అని చెప్తున్నారు. ఎంపీ స్థానాలకు వచ్చేసి 21 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కూటమి 3 స్థానాల్లో, ఒక స్థానంలో టఫ్ ఫైట్ ఉందని చెప్పి చెప్తున్నారు. సో 114 114 అంటే భారీ మెజార్టీ, 114 అనే నంబర్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ గవర్నమెంట్ని ఫామ్ చేయొచ్చు. ఈ సర్వే వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొకసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి చెప్తున్నారు. Thank you.